హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలు వచ్చేసరికి అమ్మ ఏదైనా చేసి పెట్టన్నారండి వేడివేడిగా. అందుకే నేనైతే నూడిల్స్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి నూడిల్స్ ప్యాకెట్లు. ఎలా తీసుకురామ్మ చూపించుకోండి. ఇదిగోండి నాలుగైతే తీసుకున్నాను ప్యాకెట్లు. 2 కోడిగుడ్లు, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు. ముందుగా వేడి నీళ్ళు అయితే కాసుకున్నానండి, అందులో వేసేసుకున్నాం మనం.
అమ్మ.
ఉడికిన చూద్దాం. బాగా
ఉమ్.
ప్రవీణ గిన్నెలకమ్మా. అమ్మ నాకు వద్దు ఇంకా. ఆ గిన్నెలకమ్మ ఇది తీసేస్తాను.
ఇదమ్మా.
అయ్యి అయ్యి ఆ గిన్నె. ఇదిగోండి ఉబ్బుకొని నూడిల్స్ తీసేస్తున్నాను.
ఏం చేస్తుంది అమ్మ?
తీ.
ఏది ఎప్పుడు పూస్తాక అనుకుందా ఇట్టారా?
మాట్లా తర్వాత ఏం చేయాలమ్మా? అమ్మా, ఏదమ్మది అమ్మేది?
ప్రవీణ్.
తర్వాత ఏం చేయాలమ్మా?
తర్వాత తీసేసావయ్యి మొత్తానికి.
తీసేసినమ్మా.
అయిన తర్వాత నేను తీస్తాను. అదేటమ్మా ఒకటేట.
ఇదమ్మా.
పెట్టు.
తర్వాత ఏమేయాలమ్మా?
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి.
ఉల్లిపాయలు వేయనమ్మా ఫస్ట్?
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, బంగాళదుంపలు వేసి.
కరివేపాకు వేసినమ్మా.
వేసి. బంగాళదుంప ముక్కలు కూడా వేసి. కోడిగుడ్లు జాగ్రత్త, పడిపోతాయి కింద. అవి ఎర్రగా ఎగిపోవాలి.
సరే అమ్మా.
ఏగిపోయినాయమ్మా?
కోడిగుడ్లు వేసేస్తున్నానమ్మా.
వేసేయమ్మా. సిమ్ములెట్టు మంట. వేసమ్మ కోడిగుడ్లు.
వేసేసానమ్మా.
తిప్పు తిప్పు.
ఏమైనమ్మా?
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్.
సరిపోద్దమ్మా?
చాలు. కొంచెం సాల్ట్.
సరిపోద్దమ్మా?
చాలు. తిప్పే, బాగా తిప్పే, అవన్నీ కలిసిపోవాలి. ప్రవీణ, కొంచెం కారం, కొంచెం చాలు.
అమ్మా.
ఎలాగ మనకు అందులో మసాలా సరుకులు ఉంటాయి కదా, ఎంత వేసుకోకర్లే మనకు.
అవునమ్మా. మసాలా కారం ఉంటుందమ్మా.
ఉంటుంది. లేదు, మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు, కోడిగుడ్లు కూడా బాగా వేగిపోయి చూడండి, చక్కగా ఎర్రగా వేగిపోయి మనకి. ఇలాగ ఎర్రగా వేగితేనే మనకు బాగుంటుంది నూడిల్స్.
ఉల్లిపాయలు వేసాం కదమ్మా, ఉల్లిపాయలు అయ్యి.
ఉల్లిపాయలు కూడా మరి మగ్గిపోయినాయి కదమ్మా నూనెలోను. చూసి ఎంత బాగా మగ్గినాయా. ఇప్పుడు నూడిల్స్ వేసేసుకుంటున్నానండి.
మసాలా సరుకు వేసానమ్మా.
ప్రవీణ, ఇది చింపమ్మా ప్యాకెట్లు.
కట్టమ్మా గ్యాస్.
పట్టాకర్లే మరి ఏగాలి కదా నూడిల్స్. కట్ చేసి ఒక్కొక్క ప్యాకెట్. ఈ ప్యాకెట్లు వేసాక మనకి నూడిల్స్ రంగు వస్తాయి.
నూడిల్స్ రంగమ్మా.
కట్ చేయాలి గమ్ముని.
నాయనా కాదమ్మా నా పేరు.
తిప్పమ్మాయి.
తిప్పుతాను, అది కూడా చూసా ఫ్లేవర్ ఎలాగుందా? ఇది వేసాక అయిపోయిందా? తినకూడదు, మంటలు కడుపులో మంట. కొంచెం వేయని.
ఆ, అమ్మా.
రవణ గిన్నెలు తెచ్చమ్మ, వేసేస్తాను. తినేసి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోతుంది కదమ్మా.
సరే అమ్మా.
ఏమండి
సుబ్బలక్ష్మి
ప్రవీణ్ నేను నూడిల్స్ చేసామండి, ఎలాగోనే టేస్ట్ చెప్పండి.
సరే అయితే
అని.
ఎవరెవరు చేశారమ్మా?
తమ్ముడు నేను.
బాగున్నాయి,
బాగుందండి.
సూపర్ ఉన్నాయి, బాగున్నాయి,
చాలా బాగుందమ్మా.
మొత్తం అన్నీ సరిపోయి
బాగుందమ్మా.
మనకు అక్కడ అమ్ముతారు కదండి కొట్ల కాడ, అలాగుందండి. దాని బాగుందా?
బాగుంది. దాని మీద
దాని మీద బాగుందమ్మా.
బాగుందమ్మా.
దీని నువ్వు వచ్చి సుబ్బలక్ష్మి దా పెడతాను, ఎలాగుందో టేస్ట్ చూసి చెప్తే కానీ.
ఆయండి. అలాగేనండి.
సుబ్బలక్ష్మి నువ్వు టేస్ట్ చూసి చెప్పు.
ఆయండి. అమ్మ ఇద్దరు పెడుతున్నారు.
ఏది ఫోటో దిగి సార్.